Tollywood young hero Vishwaksen, Neha Shetty, Anjali ముఖ్య పాత్రల్లో నటించిన తాజా చిత్రం gangofgodavari. Krishna Chaitanya ఈ సినిమాకు దర్శకత్వం వహించిన సంగతి తెలిసిందే. సితారా ఎంటర్టైన్మెంట్ నిర్మాణంలో తెరకెక్కిన ఈ సినిమా మే 31వ తేదీన విడుదలయ్యింది. ఇప్పటికే ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి పాజిటివ్ స్పందన లభిస్తుంది. ఈ సినిమాకు మొదటి రోజే పాజిటివ్ టాక్ వచ్చింది. దీంతో బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ రాబట్టడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ సినిమాకు హిట్ టాక్ రావడంతో hero Vishwaksen, director Krishna Chaitanya press meet నిర్వహించారు. ఈ సందర్భంగా రివ్యూలపై విశ్వక్సేన్ ఆసక్తికర కామెంట్స్ చేశారు. సినిమా చూడకుండానే రివ్యూలు ఇస్తున్నారని ఆరోపించారు. ప్రెస్ మీట్ లో భాగంగా విశ్వక్సేన్ మాట్లాడుతూ, బుక్ my show వాళ్ళు ఇలాంటి వాటిపై దృష్టి పెట్టాలి. టికెట్ కొన్న వారికే రివ్యూ ఇచ్చేలా ఉండాలి. కానీ ఇక్కడ ఎంతమంది ఇచ్చినా తెలిసిపోతుంది. ఎవరో పని కట్టుకుని టార్గెట్ చేస్తున్నారు. కానీ ఎవరు ఇలా చేస్తున్నారో తెలియడం లేదు. సినిమాకి సంగీతం బాగాలేదని కొందరు రివ్యూల్లో రాశారు. అక్కడే వారు మూవీ చూడలేదని అక్కడే అర్థమైపోతుంది. ఈ సినిమాలో మ్యూజిక్ అద్భుతంగా ఉంది. చూడకుండానే ఉదయం 5-6 గంటలకే రివ్యూ ఇచ్చారు. సినిమాలో వీక్ పాయింట్ ని సమీక్షించడంలో తప్పులేదు అని తెలిపారు విశ్వక్సేన్. ఈయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో కొందరు ఆయనకు మద్దతుగా కామెంట్స్ చేస్తున్నారు. విశ్వక్సేన్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.